నమస్కారం. ఆస్ట్రాలజీ, జెమాలజీ, న్యూమరాలజీ, వాస్తుకి సంబంధించి ఎలాంటి అనుమానాలు మీకున్నా కూడా వాటి నుంచి బయటపడాలి, పరిహారాలు తెలుసుకోవాలి అనుకుంటే తనుష్క గారిని సంప్రదించండి. మీరు చేయాల్సిందల్లా ఒకటే, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అయితే తనుష్క గారిని కలవచ్చు. అండ్ డైరెక్ట్గా కూడా ఫోన్లో కూడా మాట్లాడి మీ పరిహారాలు తెలుసుకోవచ్చు. ఈ రోజు మీకు సంబంధించిన కొన్ని డౌట్స్ నేను మీ తరపున అడుగుతాను తనుష్క గారిని. వాటి పరిహారాలు, రెమెడీస్ అంటే ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం తనుష్క గారు.
నమస్కారమ్మ.
తనుష్క గారు, చాలా మందికి marriage డిలే అవుతూ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ సమస్యలు ఉంటూ ఉంటాయి, జాతక పరంగా కూడా చాలా సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏమైనా పుణ్యక్షేత్రాలు పర్టికులర్గా ఉన్నాయా? వాటి గురించి తెలియజేస్తారా?
Marriage thirty plus forty plus వరకు కూడా వెళ్ళిపోతుంది. అంటే ఎంతో సంబంధాలు చూస్తూ ఉంటారు, అసలు ఎన్నో పూజలు చేస్తూ ఉన్నాము. కుజదోషం చెప్పారు, కుజుడికి పూజలు చేశాము. తర్వాత సర్పదోషం చెప్పారు, రాహుకేతుల గురించి పూజలు చేశాము, ఎన్నో హోమాలు జపాలు అన్నీ చేశాము. కాలసర్పదోషం చెప్తున్నారు, అలా అన్నప్పుడు కాలసర్పదోషం సంబంధించిన రెమెడీ ఫాలో అయినాం. కానీ కూడా వివాహం అనేది అస్సలు కాలేదు అని చాలా బాధపడే వాళ్ళు చూస్తూ ఉంటాము. ఇది కొన్ని జాతకంలో వాళ్ళకి పూర్వజన్మ కర్మ ప్రకారము జాతకంలో ఉన్న దోషాలు కొంతమందికి కనిపించకపోవచ్చు, కానీ భగవంతుడు దీన్ని సరిచేస్తాడు కదా. సో మనం ఎట్లానంటే దీనికి సంబంధించిన స్థలం అయితే తమిళనాడులో ఉంది. అంటే తిరువిడందై అట్లని చెప్తారు. స్వామివారి పేరు నిత్య కళ్యాణ పెరుమాళ్. అంటే నిత్యం ఆయనకు పెళ్ళి అవుతుందన్నమాట. అంటే నిత్యం అక్కడ టెంపుల్లో స్వామివారికి కళ్యాణం చేపిస్తూ ఉంటారు. అందుకని ఆయన పేరు నిత్య కళ్యాణ పెరుమాళ్. అంటే మనకు కూడా ఏంటంటే చాలా వరకు అసలు ఎన్నో పూజలు చేశాము, మా బాబుకు పెళ్ళి కాలేదండి, మా పాపకు అసలు సంబంధాలే సెట్ అవ్వలేదు అని బాధపడే వాళ్ళు ఒక్కసారి ఆ టెంపుల్కి వెళ్ళి ఏం చేయాలంటే మొక్కుని రావాలి. మొక్కుని స్వామివారికి పూజలు చేసి ఆయనకు ఒకరోజు కళ్యాణం చేయించి అక్కడ ఉన్న పువ్వుల దండ అంటే స్వామివారి దండ తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పెట్టవచ్చు. తర్వాత వీళ్ళకి సంబంధం అనేది అనుకున్న టైం ప్రకారం అయిపోతుంది. అలా అయిన తర్వాత వీళ్ళకి అసలు దండ మార్చుకుంటారు కదా పెళ్ళి అప్పుడు, ఆ దండ తీసుకెళ్ళి టెంపుల్లో పెడతారనమాట. అక్కడ తీసుకెళ్ళి ఒక చెట్టు దగ్గర అక్కడ కట్టేసి వస్తారు. అంటే ఇది ఒక పరిహారం. ఎట్లనంటే స్వామివారికి నిత్య కళ్యాణ పెరుమాళ్ళకి ఒక్కసారి కళ్యాణం చేయించి ఆ దండ తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టడం వల్ల మనకు ఎంత పెద్ద దోషం ఉన్నా అంటే వివాహ విషయంలో, సో అప్పుడు వాళ్ళకి ఆ తొలగిపోతే ఆ దోషం అనేది, అప్పుడు పిల్లలకి థర్టీ ఇయర్స్ అయినా ఫార్టీ ఇయర్స్ అయినా కూడా తప్పకుండా పెళ్ళి అయితే అవుతుంది. సో ఇది స్వామి వారికి మీరు ఒక్కసారి ఆ టెంపుల్ వెళ్ళి దర్శనం చేసుకుని ఆయనకు ఒకరోజు కళ్యాణం చేపించి ఆ దండ తీసుకురండి. తర్వాత మీరు కూడా పెళ్ళైన తర్వాత ఆ దండ తీసుకెళ్ళి అదే దండ తీసుకెళ్ళి అసలు అక్కడ స్వామివారి టెంపుల్లో వాళ్ళు చెప్పిన ప్లేస్లో పెట్టాలి. సో ఇది అయితే మీరు తప్పకుండా చేస్తాను మొక్కోండి. ఇలా ఎవరైనా కానీ సమస్యలు ఉన్న వాళ్ళు అక్కడ తమిళనాడు తిరువిడందై అని చెప్తారు. తిరువిడందై అంటే నూట ఎనిమిది దివ్య దేశంలో ఒకటి స్వామివారు విష్ణుమూర్తి గురించి ఉన్న టెంపుల్ అనమాట. సో అక్కడ తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకుని ఈ పూజలు అయితే ఫాలో అవ్వండి. వాళ్ళకి ఎవరైతే సమస్యలు ఉన్నారో వివాహ విషయంలో వాళ్ళు బయటపడతారండి.
చూసారు కదండి, రకరకాల సమస్యల వల్ల చాలామందికి పెళ్లి డిలే అవుతూ ఉంటుంది. అలా కాకుండా పెళ్లి త్వరగా జరగాలి అనుకుంటే తనుష్క గారు చెప్పిన పుణ్యక్షేత్రాన్ని దర్శించి మీరు ఆ ప్రాబ్లం నుంచి బయటపడచ్చు. చక్కగా అందరికీ పెళ్ళవుతుందండి. ఇంకా ఎలాంటి సమస్యలున్నా కూడా మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అయి తనుష్క గారిని సంప్రదించవచ్చు.